హరిహరులు ఒకే చోట కనిపించే ఆలయాలు చాలా అరుదు. కానీ ఇక్కడ బ్రహ్మ విష్ణువులు ఒకే పానవట్టంలో పరమేశ్వరుడితో కలిసి లింగాకారాల్లో కొలువుతీరి దర్శనమిస్తారు. అలా కనిపించే అరుదైన ఆలయమే త్రయంబకేశ్వరం. స్వామి మహామృత్యుంజయుడిగా, త్రయంబకేశ్వరుడిగా పూజలు అందుకునే ఈ పుణ్యక్షేత్రం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి. పచ్చని పరిసరాలు, గోదావరి గలగలల మధ్య పూర్తిగా నల్లరాతితో అతి సుందరంగా నిర్మించిన ఆలయమే త్రయంబకేశ్వరం. ఈ క్షేత్రం మహారాష్ట్రలోని నాసిక్ పట్టణానికి దాదాపు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న త్రయంబకంలో ఉంటుంది. మూడో పేష్వా అయిన బాలాజీ బాజీరావు నిర్మించిన ఈ ఆలయంలో త్రిమూర్తులు ఒకే చోట లింగ రూపంలో ఉంటారు. అందుకే ఈ స్వామిని త్రయంబకేశ్వరుడిగా పిలుస్తారు. త్రిమూర్తులతో పాటు ఆదిపరాశక్తి, ముక్కోటి దేవతలు ఇక్కడే కొలువున్నారని చెబుతారు. ఒకప్పుడు ఈ ప్రాంతంలో ఋషులు, సాధువులు నివసించేవారు. సప్త ఋషుల్లో ఒకరైన గౌతమ మహర్షి అహల్యతో కలిసి ఇక్కడే ఉండేవాడట. ఒకానొక సమయంలో కరువు సంభవించగా గౌతమ మహర్షి తన తపోశక్తితో ఓ సరస్సును సృష్టించాడు. అహల్యతో పాటుగా మిగిలిన ఋషిపత్నులు ఆ సరస్సులోని నీటిని ఉపయోగించేవారు. అయినా కూడా గౌతమ మహర్షి దంపతుల పట్ల మిగిలిన వారు అసూయను పెంచుకున్నారట. గౌతముడిని ఇబ్బంది పెట్టాలనుకుని ఋషులంతా గణపతి కోసం తపస్సు చేశారట. గణేశుడు ప్రత్యక్షం కావటంతో అంతా కలిసి గౌతమ మహర్షి వద్ద ఉన్న గోవు చనిపోయేలా చేయమని అడిగారట. వినాయకుడు వారించినా వాళ్ళు వినకపోవటంతో చివరకు వరాన్ని ప్రసాదించాడట. కొన్ని రోజులకు పంట చేలో మేస్తున్న తన గోవును గౌతమ మహర్షి దర్భపుల్లతో అదిలించగా గాయపడి చనిపోయిందట. అదే అదనుగా భావించిన ఋషులంతా గోహత్య మహాపాపమని చెబుతూనే పరిహారంగా ఈ ప్రాంతంలో గంగ పారేలా చేయమని ఆదేశించారట. గౌతమ మహర్షి అహల్యతో కలిసి శివుడి కోసం తపస్సు చేయడంతో కొన్నేళ్లకు స్వామి బ్రహ్మ, విష్ణువు, ఆదిపరాశక్తితో కలిసి ప్రత్యక్షమయ్యాడట. గౌతముడి కోరిక మేరకు శివుడు తన జటాజూటం నుంచి ఒక జటను విసరగా అది ఈ ప్రాంతంలో బ్రహ్మగిరి పర్వతం పైన పడి అక్కడి నుండి ప్రవహిస్తూ కిందకు చేరిందట. అలా గోదావరి ఆవిర్భావం ఇక్కడే జరిగిందని ప్రతీతి. త్రిమూర్తులు, ఆదిపరాశక్తి స్వయంభువుగా వెలిసిన ఈ ప్రాంతమే జ్యోతిర్లింగంగా మారింది. ఇక్కడ త్రిమూర్తులు విడివిడిగా కాకుండా ఒకే పానవట్టంలో లింగాల రూపంలో కనిపిస్తారు. ఇతర ఆలయాల మాదిరి త్రయంబకేశ్వరంలో గర్భగుడికి ఎదురుగా నంది విగ్రహం ఉండదు.
నందీశ్వరుడికి విడిగా మందిరం ఉంటుంది. భక్తులు ముందుగా నందీశ్వరుడిని దర్శించుకుని పరమేశ్వరుడిని చూడాలనేదే నియమం. గర్భగుడిలోని పానవట్టం లోపల నిరంతరం జలం వస్తూనే ఉంటుంది. అది ఎక్కడి నుండి వస్తుందనేది ఇప్పటికీ ఎవరికీ తెలియదు. ఆలయ ప్రాంగణంలోని కోనేరు ఎప్పుడూ గోదావరి నదీ జలాలతో నిండి ఉంటుంది. ఆలయం చుట్టూ చిన్న చిన్న శివలింగాలున్న ఉపాలయాలన్నీ దర్శించుకోవచ్చు. కాలసర్పదోష నివారణకు ప్రసిద్ధి చెందిన ఈ ఆలయాన్ని కార్తీకంతో పాటు శ్రావణంలోనూ ఎక్కువగా భక్తులు దర్శించుకుంటారు. దేశవ్యాప్తంగా ఎన్నో శివాలయాలు ఉన్నాయి. అన్నింటిలోకి జ్యోతిర్లింగాలకు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. శివభక్తులు ముఖ్యంగా కార్తీకంలో ఒక్క జ్యోతిర్లింగాన్ని అయినా దర్శించుకుంటే జన్మ తరిస్తుందనుకుంటారు. ఇదంతా సరే, కానీ సాధారణ శివలింగాలకి జ్యోతిర్లింగాలకి ఉన్న తేడా కూడా తెలియాలిగా. శివపురాణం ప్రకారం ఓసారి బ్రహ్మ విష్ణుమూర్తుల మధ్య ఎవరు గొప్ప అనే వాదన మొదలైంది. అది ఎంతకీ తేలకపోవడంతో పరమేశ్వరుడు పెద్ద జ్యోతిర్లింగం ఆకారంలో అవతరించి ఆ లింగం ఆది అంతాలను కనుక్కున్న వాళ్ళే గొప్పవాళ్ళని చెప్పాడట. అప్పుడు బ్రహ్మ విష్ణుమూర్తి చెరోవైపు వెళ్ళారు. అయినా ఇద్దరు ఆది అంతాలను కనుక్కోలేక వెనక్కి వచ్చేశారు. అయితే బ్రహ్మ మాత్రం తాను తెలుసుకున్నానంటూ అబద్ధం చెబితే విష్ణుమూర్తి తాను విఫలమయ్యానంటూ ఓటమిని ఒప్పుకున్నాడు. బ్రహ్మ అబద్ధం చెప్పాడని పరమశివుడు గ్రహించి బ్రహ్మకు భూలోకంలో పూజలు ఉండవని శపించాడట. ఇలా వీళ్ళ తగువును తీర్చేందుకు ఏర్పడిన ఆ జ్యోతిర్లింగ కిరణాలు పడిన ప్రదేశాలే జ్యోతిర్లింగ క్షేత్రాలయ్యాయి. ఇవి నిజానికి అరవై నాలుగు వరకు ఉన్నా వాటిల్లో పన్నెండు మాత్రమే ఎక్కువ ప్రాచుర్యం పొందాయి. అవే ద్వాదశ జ్యోతిర్లింగాలు.